Siddipet జిల్లా గజ్వేల్ మండలం పిడిచేడు గ్రామంలో అయినటువంటి శ్రీ లక్ష్మీదేవి చెరువు ఈ కాలంలో అకాల వర్షాలు ఉన్నాయని మనకు అందరికీ తెలుసు. ముఖ్యంగా అధికారులకు మాత్రం తెలుసు, రైతులకు వెనకసిరి తెలిసిన. ఈ వర్షాల కారణంగా 1 మంత్ క్రితమే ఈ లక్ష్మీదేవి చెరువు కట్ట అనేది నీటి నిండు కుండలాగా నిండిపోవడం జరిగింది. దానికి ఈ కట్ట అనేది కొంచెం కుంగిపోవడం జరిగింది 1 మంత్ బ్యాక్. దాన్ని అధికారులకు మేము తెలియజేయడం జరిగింది. వాళ్ళు కొంచెం లేటుగా అయినా కానీ ఏదో నానా మంత్రంగా వాళ్ళు ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి కాబట్టి కొంచెం మట్టి వేయడం జరిగింది. అయినా ఈ వర్షాలు ఆగకపోవడం వల్ల ఇంకా కుంగిపోవడం జరిగింది. కానీ ఈ అధికారులు మేము చెప్పదలుచుకుంది ఒకటి ఏంటి అంటే, ఈరోజు నిండు కుండల్లాగా చెరువు ఉన్నది కాబట్టి ఆ చెరువు వెనకాల రైతులు పేదవాళ్ళు ఒక 200 ఎకరాలకు వాళ్ళు సాగు చేసుకోవడం జరుగుతుంది. నిన్న మొన్న చూస్తున్నట్టయితే యూరియాలకు కూడా చెప్పులు పెట్టుకొని లైన్లో నిలబడడం మీడియా మిత్రులు చూస్తున్నారు, మా జనాలు చూస్తున్నారు, ప్రభుత్వం కూడా చూస్తుంది. అయినా ఆ లైన్లో నిలబడి ఆడవాళ్ళను కూడా ఉంచుకొని లైన్లో నిలబెట్టుకొని యూరియా తెచ్చుకొని వాళ్ళు సాగు చేసుకొని అప్పులో తప్పులో చేసుకొని వాళ్ళు ఈ వరి పంటలు పండించడం జరుగుతుంది. కానీ ఈ కట్ట మాత్రం తెగితే వాళ్ళ నోట్లో మట్టి కొట్టినట్టు అవుతుంది, రైతులకు చాలా ఇబ్బంది జరుగుతుంది. కావున అధికారులు వెంటనే తక్షణం దీనిపైన చర్య తీసుకొని ఈ చెరువు కట్టను వెంటనే మరమ్మతులు చేపట్టి ఈ చెరువులో నీరు అవసరమే మాకు, ఆ చెరువు కట్ట కింద ఉన్న పంట అవసరమే కాబట్టి ఈ చెరువును రక్షిస్తే మేము రైతులం రెండో పంట కూడా పండించుకోగలుగుతాం. ఈ పంటకు కూడా నానా అప్పులు చేసుకొని పంట సాగు చేయడం జరిగింది కాబట్టి తక్షణమే అధికారులు చర్యలు తీసుకొని ఈ పనులు చేపట్టాలని మేము గ్రామం నుండి పిడిచే గ్రామం నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఇట్ల స్వామి, ఎక్స్ ఉప సర్పంచ్. ప్రస్తుతానికి మేము ఇక్కడ పిడిచేడు గ్రామం గజ్వేల్ మండలం నుంచి మాట్లాడుతున్నాను. అయితే ఏమైందంటే లక్ష్మీదేవి చెరువు అని మా ఊళ్ళో పెద్ద చెరువు ఇది. అయితే ఇది గత నెల నుంచి కట్ట కుంగుతూనే ఉన్నది. కొంచెం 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 కుంగుకుంటా దాదాపు 2 గదాల లోతు కుంగింది. మొన్న మనం కంప్లైంట్ ఇస్తే ఏఈ గారికి కంప్లైంట్ ఇస్తే, ఇరిగేషన్ ఏఈ గారికి కంప్లైంట్ ఇస్తే ఆయన వచ్చి నామక వాస్తా కొంచెం 10-15 ట్రిప్పులు పోసిపోయారు. దానికి ముందు మత్తడి కూడా డ్యామేజ్ అయింది. ఆ మత్తడి డ్యామేజ్ అయితే కూడా మేము చెరువు బెస్త వాళ్ళతో కొంచెం ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడి మేము సెట్ చేసినాము. ఇది వచ్చి పోతురు తప్ప దీనికి కరెక్ట్ సొల్యూషన్ అనేది తీసుకోలేకపోతురు. ఏ అధికారి కూడా పట్టించుకుంటలేరు. వస్తురు, చూస్తురు, పోతురు అంతే. ఇది ఇట్లా వదిలేస్తే మాత్రం మా గ్రామంలో ఒక నీరు చుక్క ఉండదు. ఇక్కడ కింది పొలాలన్నీ 250 ఎకరాలు మొత్తం మునిగిపోతాయి. మా చెరువు ఒక్కడే కాదు, మా చెరువు తెగితే కింద అంబిపురం చెరువు ఉన్నది, అది కూడా తెగుతుంది. దాని కింద గ్రామ అలా విలేజ్ ఉన్నాయి, అవి ఇండ్లు ఉన్నాయి, ఆ కట్ట కింద అవి కూడా మునిగే అవకాశం ఉన్నది. చాలా డేంజర్ ఉంది. మొన్న 30 ట్రిప్పులు పోసిన మట్టి కూడా మళ్ళీ అర్ధగము దిగింది 3 రోజులల్లా. కానీ చాలా రోజులు ఇది కాదు. ఈ రోజన్నా రేపన్నా దీన్ని యాక్షన్ తీసుకొని దీన్ని మంచిగా డెవలప్ చేసి కొంచెం మట్టి హైట్ పోసి డెవలప్ చేస్తేనే ఇది ఆగుతుంది, లేకుంటే ఆగదని నేను తెలియజేస్తుంది. ప్రభుత్వం కూడా ఇంత నిర్లక్ష్యం చేయొద్దు. కంప్లైంట్ చేయగానే ముందుగా వచ్చి దీన్ని పరిష్కారం చేసుకుంటే బాగుండు. మేము యూరియా బస్తాలు దొరకగానే రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఆ యూరియా బస్తాలు అటో ఇటో తీసుకొని చల్లుకుంటే ఇది కూడా ఇప్పుడు పంట నష్టం కూడా చేసే ఇదైతే అవుతున్నది. ఇది ఇప్పుడు నెల రోజుల నుంచి కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏ ఇది అయితే లేదు, ముందుకు వచ్చి చేస్తామని అధికారం ఇదైతే లేదు. ఈ కలెక్టర్ గారికి చేరవేయాలని.
మా యొక్క గ్రామంలో లక్ష్మీదేవి చెరువు ఉన్నది. ఇట్టి చెరువు వెనకాల 200 ఎకరాల ఆయకట్టు ఉన్నది. కావున ఇట్టి చెరువు కట్ట కుంగి
జరిగిపోతుంది.
జతికింది. ఈ నిండుకుండలా మారిన చెరువు వల్ల ఏమైందంటే వెనుకున్న పంట పొలాలకు నష్టం జరిగే అవకాశం ఉంది. దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళినాము. ఇంతకుముందే తీసుకెళ్తే తాత్కాలిక పరిష్కారం చేసిర్రు. అయినా ఇది కట్ట ఆగడం లేదు. ఈ కట్ట తెగిపోయే ప్రమాదంలో ఉంది కాబట్టి అధికారులు వెంటనే చర్యలు తీసుకొని ఇటు కట్టకు మరమ్మతులు చేపట్టగలరని కోరుచున్నాము. ఒకవేళ మరమ్మతులు చేపట్టినట్లయితే 200 ఎకరాల భూమి ఖరాబ్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని దీనికి తగిన పరిష్కారం చూపగలరని మనవి చేస్తున్నాను.
లక్ష్మీదేవి చెరువు ఇది ఒక కట్ట కుంగుతున్నది. అధికారులు పెద్దవాళ్ళు ఎవరు ఉన్నా కానీ దీన్ని తొందరగా చర్య తీసుకొని ఈ కట్టను చూసి ఇది ఏం చేయాలనో దీన్ని చూడవలసింది ఉన్నది.
నేను ఫోన్ వానకాన్ని లేకుండా వాడిని పెట్టుకో. నేను వస్తున్నాను అంటే చెప్తే పరాదే వానికి ఫోన్ మాట్లాడు.
అధికారులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
వాడిని వద్దని చెప్తానే నీ అవ్వ ఆ ఇంట్లో పోయి తీసుకొచ్చి చేసుకుని తీసుకోపో మరి
ఏదున్నా జర తొందరగా పెద్దవాళ్ళు అధికారులు ఎవరు ఉన్నా కానీ ఇక్కడ చూడవలసింది.
దానికి ఫోన్.
లక్ష్మీదేవి చెరువు పిడిచేడు గ్రామము, గజ్వేల్ మండలము. అయితే ఏమైందంటే ఈ మధ్యన లక్ష్మీదేవి చెరువు కట్ట మధ్యన అది కుంగుతుంది. ఇంతకుముందుకు మన ఈ వర్షాలకు 2 ఫీట్లు కుంగింది. కుంగినాక తర్వాత ఏసాబ్ వచ్చి కొద్దిగా మట్టి ఓపించిండు, ఓ 20, 25 ట్రిప్పులు. ఆ మట్టి ఓపించిన తర్వాత కూడా ఇప్పుడు మళ్ళా అదే స్థితికి వచ్చింది. మళ్ళీ అదే అట్లే కుంగుతుంది. ఇది ఉండే పరిస్థితిలో లేదు. శాశ్వత పరిష్కారం దీన్ని తీసుకోవాలి. అధికారులు అనేది దీన్ని ఎప్పటికప్పుడు దీన్ని సంప్రదించి దీన్ని ఒకవేళ ఏదైనా మామూలు రిపేర్ చేస్తేనే ఇది కట్ట ఉండగలుగుతుంది, లేకపోతే కట్ట ఉండదు. దీని వెనుక ఒక దాదాపు 200 ఎకరాల భూమి దీనికి ఆయకట్టు ఉంది. దీన్ని ఈ ఆయకట్టు ఒకవేళ ఇది గిట్లా పోయినట్టుంటే ఊరుకు ఉపాధి అనేది పోతుంది. దీని బతుకుదీరు అంతా మనం పిడిచేడు గ్రామం మొత్తము బతుకుదీరు అంతా ఈ పెద్ద చెరువు మీదనే. లక్ష్మీదేవి చెరువే పెద్దది ఇది గ్రామానికి. ఈ అన్ని చిన్న చిన్న చెరువులు ఉన్నాయి కానీ ఇది పెద్ద చెరువు. దీన్ని తప్పనిసరి అధికారులు దీన్ని స్పందించి తొందరగా అతి తొందరలో దీన్ని మామూలు స్థితికి తీసుకురావాలి. అది లేకపోతే ఇది ఉండే పరిస్థితిలో లేదు.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.